Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. బండ్ల గణేశ్ సో ఎలాంటి నిర్మాత మనందరికీ తెలుసు. ఒక సెన్సేషనల్ పర్సనాలిటీగా తెలుగు ఫిలం ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నాడు. మొదట నటుడిగా చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ, ఆ తర్వాత కమెడియన్గా మంచి పేరు సంపాదించుకొని, ఓవైపు తన వ్యాపారాలను నిర్వహించుకుంటూ, తర్వాత కాలంలో ఒక పేరు పొందినటువంటి నిర్మాతగా తను రాణించాడు. పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ అనేటువంటి బ్యానర్ మీద కొన్ని సినిమాలు తీశాడు. వాటిల్లో చాలా వరకు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు అంటే బ్లాక్ బస్టర్ అనే పదం బండ్ల గణేశ్ నోటి వెంట తరచూ వస్తూ ఉంటుంది. బ్లాక్ బస్టర్ కొడుతున్నాం, బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అని చెప్పేసి ఎప్పుడు ఆయన సినిమా చేసినా ఆయన నోటి నుండి నోటి నుంచి వచ్చే మాట అదే. అందుగురించే ఆయన అందరూ కూడా ముద్దుగానో అభిమానంగానో బ్లాక్ బస్టర్ గణేష్ అని కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సో మరి ఇప్పుడు నిన్న ఆయన ఒక ప్రకటన చేశాడు. ఈరోజు ఒక బ్లాక్ బస్టర్ అనౌన్స్మెంట్ వస్తుంది తన నుంచి అని చెప్పేసి. నిజంగానే ఆ బ్లాక్ బస్టర్ అనేటువంటి ఆ అనౌన్స్మెంట్ వచ్చేసింది. తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా ఆ అనౌన్స్మెంట్ చేశాడు. అదేంటో ఒకసారి చూద్దాం. సో ఇది బండ్ల గణేశ్ ఎక్స్ హ్యాండిల్, ఇదివరకు ట్విట్టర్ అని చెప్పేసి మనం ఏదైతే చెప్పుకుంటామో అది. సో దాంట్లో ఆయన చేసినటువంటి అనౌన్స్మెంట్ ఇది. With raw pride I announce the launch of my second banner Bandla Ganesh Blockbusters, షార్ట్లో BG Blockbusters అని చెప్పేసి అన్నాడు. అంటే చాలా గట్టి గర్వంతో నేను అనౌన్స్ చేస్తున్నాను నా రెండవ బ్యానర్ని, అది బండ్ల గణేశ్ blockbusters. సో దాంట్లోనే అంటే బ్యానర్ పేరులో కూడా ఆ బ్లాక్ బస్టర్ అనే దాన్ని ఇమిట్ చేసి దాన్ని అనౌన్స్ చేశాడు తన పేరుతో పాటు కలుపుకొని. We are here to champion cinema that is uncompromising, visceral and rooted in absolute honesty. అంటే ఒక మేము ఛాంపియన్ సినిమా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఏ మాత్రం ఎక్కడా కూడా రాజీ పడిన పడనటువంటి, అలాగే గట్టి నిజాయితీతో కూడినటువంటి సినిమాని తీస్తామని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. Under B G Blockbusters I tell stories that break boundaries and move hearts. అంటే సరి హద్దుల్ని చెరిపేసేటువంటి, అదే సమయంలో గుండెల్ని హత్తుకునేటువంటి కథల్ని ఈ బ్యానర్ ద్వారా మేము ప్రజెంట్ చేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. సో ఆయన దాని లోగోను కూడా మనకి ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ చూస్తే మనం చూడొచ్చు, మనం B G blockbusters so scene twenty three take one అన్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే షూటింగ్లో మనం యూజ్ చేసేటువంటి క్లాప్ బోర్డు, సో ఏ సీను అది ఎన్నో టీ టేకో చెప్పేటువంటి క్లాప్ బోర్డుతో పాటు దాన్ని ఇందులోకి ఇమిడ్చి ఆ క్లాప్ బోర్డుని దీంట్లో పెట్టేసి మళ్ళీ అంటే ఈ BG Blockbusters అని పెట్టు దాంట్లో మళ్ళీ పాప్కార్న్ కూడా జోడించాడు, ఒక కెమెరా పెట్టాడు. సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే అంటే ఒక సినిమాకి కావాల్సినటువంటి ఆ మెటీరియల్తో పాటు ఆ యాంబియన్స్ కూడా, ఆ ఫీల్ కూడా దీంట్లో ఉండేటట్టు ఆయన ఇమిడ్చాడు ఈ లోగోలో. సో ఇది మం చాలా బాగా ఆకట్టుకుంటుంది ఈ లోగో అయితే. మనం చూస్తే ఇది పది గంటల పది నిమిషాలు ఉదయం పూట పెడితే చూడొచ్చు మనం. సో అప్పటికే పదకొండు వేల పైగానే వ్యూస్ మనం రావడం గమనిస్తున్నాం. సో మొత్తానికి ఇలా ఒక ఒక బ్లాక్ బస్టర్ అనౌన్స్మెంట్ అయితే తను ఇచ్చాడు. నిజానికి ఏమనుకున్నారంటే ఈరోజు ఆ పది గంటల పది నిమిషాలకు వచ్చేటువంటి ఆ అనౌన్స్మెంట్ బ్లాక్ బస్టర్ అనౌన్స్మెంట్ అనేటప్పటికి ఏదన్నా ఒక పెద్ద స్టార్ హీరో తోటి తను ఏమన్నా సినిమాని అనౌన్స్ చేయబోతున్నాడా అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వారి ఊహలకి భిన్నంగా తన రెండో బ్యానర్ని ఆయన ప్రకటించాడు. సో అది కూడా బండ్ల గణేష్ బ్లాక్ బస్టర్స్ అని చెప్పేసి పేరు పెట్టి. సో యాక్చువల్గా మరి ఎందుకని చాలా కాలం నుంచి బండ్ల గణేష్ సినిమాలు తీయట్లేదు? అడపాదడప నటుడుగా మాత్రం ఒకటి రెండు సినిమాల్లో కనిపించాడు. సరిలేరు నీకెవ్వరు లాంటి సినిమాల్లో బ్లేడ్ బాబ్జీ అని చెప్పి ఒక క్యారెక్టర్లో, ఆ తర్వాత ఇంకో ఇంకో సినిమా ఏదో చేసినట్టున్నాడు. సో మనం చూస్తే నిర్మాతగా ఆయన చివరి సినిమా వచ్చి రెండు వేల పదిహేనులో వచ్చింది టెంపర్ సినిమా. అది బాగానే ఆడింది, మంచి విజయం సాధించింది. జూనియర్ ఎన్టీఆర్కి తన పర్ఫార్మెన్స్కి, అందులో తను నెగిటివ్ షేడ్ నుంచి పాజిటివ్ షేడ్కి మారేటువంటి ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా జూనియర్ ఎన్టీఆర్ నటించాడు. పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేశాడు. చాలా మంచి అప్లాజ్ వచ్చింది ఆ సినిమా తీసిన విధానాన్ని కానివ్వండి, అలాగే జూనియర్ ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి కానివ్వండి. సో తను చూస్తే రెండు వేల తొమ్మిదిలో రవితేజ కథానాయకుడిగా ఆంజనేయులు అనే సినిమాని నిర్మించడం ద్వారా నిర్మాత అవతారాన్ని ఎత్తారు బండ్ల గణేష్. సో అది ఒక మోస్తరుగా ఆడింది, ఆశించిన రీతిలో ఆడలేదు. కానీ తర్వాత మళ్ళీ తీన్మార్ అనేటువంటి సినిమా చేశాడు. తను విపరీతంగా ఆరాధించే, తాను ఆయనకి భక్తుణ్ణి అని చెప్పేసి చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ తోటి తీన్మార్ అనేటువంటి సినిమా చేశాడు, జయంత్ సి పరాంజీ డైరెక్షన్లో. అందులో రెండు కాలాల్లో ఉండేటువంటి రెండు క్యారెక్టర్లు, అంటే డ్యూయల్ రోల్ పోషించాడు పవన్ కళ్యాణ్. ఈ సినిమా కూడా టైటిల్కి మాత్రం తీన్మార్ అని ఉంది, కానీ థియేటర్ల వద్ద తీన్మార్ ఆడలేకపోయింది.
అట్లా మొదటి రెండు సినిమాలు సరిగా ఆడలేదు. కానీ మూడో సినిమాతోటి అతను ఏదైతే తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో, అంటే బ్లాక్ బస్టర్ గణేష్ అనేటువంటి ఆ పేరు ఏదైతే వచ్చిందో అక్కడి నుంచి మొదలైందని చెప్పాలి. గబ్బర్ సింగ్. సో పవన్ కళ్యాణ్ ఒక రకంగా చెప్పాలంటే ఆయన కెరీర్ టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. గబ్బర్ సింగ్ అనేది రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి ఆ సినిమా హరీష్ శంకర్ డైరెక్షన్లో. ఇది నిజంగానే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి నిర్మాతగా బండ్ల గణేష్కి, అంటే ఆయన టాలీవుడ్లో ఒక పేరు పొందినటువంటి నిర్మాతల్లో ఒకటిగా ఆయన చేర్చింది ఈ సినిమా. సో ఆ తర్వాత మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ తోటి బాద్షా అని చెప్పేసి సినిమా చేశాడు. అది హిట్ సినిమానే, శ్రీను వైట్ల డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా. తర్వాత అల్లు అర్జున్ తోటి ఇద్దరు అమ్మాయిలతో సినిమా చేశాడు పూరి జగన్నాథ్ డైరెక్షన్లో. అది పర్వాలేదు, ఒక మోస్తరుగా ఆడింది, కలెక్షన్స్ సంపాదించి పెట్టింది. తర్వాత నీ జతగా నేనుండాలి అని చెప్పేసి జయ రవీంద్ర పూరి జగన్నాథ్ శిష్యుడు ఈ డైరెక్షన్లో ఆయన ఆ సినిమా చేశాడు, కానీ అది ఆడలేదు. తర్వాత రామ్ చరణ్ ఫస్ట్ టైం ఆయన కాంబినేషన్లో గోవిందుడు అందరు వాడేలే అని చెప్పేసి కృష్ణవంశీ డైరెక్షన్లో సినిమా చేశాడు. సో అది కొంతమంది హిట్ అంటారు, కొంతమంది సరిగా ఆడలేదంటారు, కానీ మొత్తానికి ఒక మోడరేట్ సక్సెస్ అందుకున్నటువంటి సినిమాగా మనం చెప్పుకోవచ్చు గోవిందుడు అందరు వాడేలే. కొంతమంది అయితే అది కాస్ట్ ఫెయిల్యూర్ సినిమా అని కూడా చెప్తారు. రెండు వేల పదహా పదిహేనులో చివరిసారిగా టెంపర్ చే చేశాడు. అది మంచి విజయమే సాధించింది. ఆ తర్వాత ఎందుకనో తను రకరకాల కారణాల వల్ల, అంటే పవన్ కళ్యాణ్ తోటి సినిమా చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో గట్టి పట్టుదలతోటి ఆయన కోసం నిరీక్షిస్తూ వచ్చాడు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆయనకి ఆ తర్వాత ఆ అవకాశం ఎందుకనో ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా నేను పవన్ కళ్యాణ్ భక్తుణ్ణి, పరమ భక్తుణ్ణి అని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు ప్రకటించుకునే ప్రకటించుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు పరమేశ్వర ఆర్ట్ ఆర్ట్స్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో దానితో పాటు ఇప్పుడు bandla ganesh blockbusters అనేటువంటి ఒక బ్యానర్ని ఆయన ఇప్పుడు స్థాపించడం. సో దీంతో ఎలాంటి సినిమాలు ఆయన తీయబోతున్నాడు, తను ప్రకటించాడు ఏదైతే ఉందో I tell stories that break boundaries and move hearts అని చెప్పి, అంటే ఒక ఎమోషనల్ కంటెంట్ ఉన్నటువంటి సినిమాల్ని ఆయన ఈ బ్యానర్ ద్వారా తీయబోతున్నాడు. అయితే ఇది ఇది బిగ్ స్టార్స్ తోటి చేస్తాడా, లేకపోతే స్టార్ల కంటే కూడా కథని నమ్ముకొని ఈ సినిమాని తీస్తాడా అనేది మాత్రం రాబోయే రోజుల్లో మనకి తెలుస్తుంది. సో ఇప్పటికైతే ఈ అనౌన్స్మెంట్ మాత్రం బ్లాక్ బస్టర్ అనౌన్స్మెంట్ అనే చెప్పాలి. మరి ఫస్ట్ ఈ బ్యానర్ కింద ఏ సినిమా ఆయన నిర్మిస్తాడు, ఆ డైరెక్టర్ ఎవరు, అందులో కాస్టింగ్ ఎవరు అనేది అతి త్వరలో మనకి తెలిసే అవకాశం ఉంది. అంతవరకు let us wait and see.